జ్ఞానమిత్రులందరికీ నమస్కారం. ఆది గురువు బ్రహ్మర్షి పత్రిజీకి నమస్కారం. డియర్ ఫ్రెండ్స్, మరొక రోజు మనం మిర్దాద్ గురించి తెలుసుకోవడానికి, వినడానికి, దానిని శ్రవణం చేసి, మననం చేసి, నిధి ధ్యానం చేసి, దాని తర్వాత సాక్షాత్కరింపజేసుకోవడానికి మనకు మరొక అవకాశం లభించింది ఫ్రెండ్స్. ఎంతో హ్యాపీగా ఉంది ప్రతిరోజు కూడా మీతో ఇలా మిర్దాద్ గురించి మీతో పాటు తెలుసుకోవడం, నేను తెలుసుకోవడం, మరి జీవితం యొక్క విలువను, లోతులను ఇంకా క్షుణ్ణంగా తెలుసుకోవడం అనేది ఎంతో హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. మరి ఆలస్యం చేయకుండా మనం ఈరోజు మిర్దాదులోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది మనకి ఆది గురువు పత్రిజీ ఇచ్చినటువంటి భిక్ష. ఈ సమయం, ఈ జీవితం, ఈ ఎరుక అన్నీ కూడా ఆయన ఇచ్చినటువంటి భిక్ష. కాబట్టి మనం దాన్ని ఏమాత్రం కూడా వృధా చేసుకోరాదు ఫ్రెండ్స్. ఆలస్యం చేయకుండా మనం మిర్దాదులోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. కిందటి చాప్టర్ ఏంటంటే, సత్యాన్ని అందరికీ బోధించాలా లేక కొందరికా అనేది ప్రశ్న. దానికి ఆయన చాలా చక్కగా సమాధానం చెప్తూ ఆయన ఏమన్నారంటే, ప్రపంచపు అధికారం ఒక నగ లాంటిది. అవగాహనలో ఇంకా పసిపాపలైన వారు దానితో ఆనందపడనివ్వండి. కానీ మీరు ఎవరిపైనా మీ అభిప్రాయాలను రుద్దకండి. బలవంతంగా రుద్దింది మరొకరి బలవంతంతో చెరిపివేయబడుతుంది, సులభంగా పోతుంది అని చెప్తున్నారు. ఇతరుల జీవితాల మీద అధికారానికి ప్రయత్నించకండి. వారి వస్తువుల పైన కూడా అధికారం చలాయించకండి. ఎందుకంటే మనుష్యులు వారి జీవితాలతో ఎంతగా బంధింపబడి ఉన్నారో వారి వస్తువులతో కూడా అంతగానే బంధింపబడి ఉన్నారు. అందుకే పత్రిజీ ఎప్పుడూ వరలక్ష్మి మేడంకి చెప్పేవాళ్ళు ఫ్రెండ్స్, వస్తు ప్రామాణిక సూత్రంతో జీవించవద్దు అని చెప్పేవాళ్ళు ఆయన. ఎందుకంటే అది బంధం కాబట్టి. మనుషులతోనే కాదు ఫ్రెండ్స్, మన కుటుంబ సభ్యులతోనే కాదు, స్నేహితులతోనే కాదు, ఆ వస్తువులతో కూడా మనం బంధాన్ని ఏర్పరచుకుంటాం ఫ్రెండ్స్. వారి సంకెళ్లతో జోక్యం కలిగించుకునే వారిని వారు నమ్మరు, అసహ్యించుకుంటారు. ప్రేమతో, అవగాహనతో వారి హృదయాలలోకి దారి వెతకండి. ఒక్కసారి అక్కడికి వెళితే వారి సంకెళ్లను విడగొట్టడానికి మరింత గట్టిగా ప్రయత్నించవచ్చు అని చెప్తున్నారు. అవగాహన అన్నది లాంతరు పట్టుకుంటే ప్రేమ అన్నది మార్గం చూపుతుంది. అతి గొప్ప సూచన ఫ్రెండ్స్ మనకిది సూత్రం. అవగాహన అన్నది లాంతరు పట్టుకుంటే ప్రేమ అన్నది మార్గం చూపుతుంది, కాంతి అవుతుంది ఫ్రెండ్స్. ఎంత గొప్ప వివరణ ఇది.
కంపారిజన్ ఇది కదా ఫ్రెండ్స్. మరి ఇప్పుడు నెక్స్ట్ చాప్టర్ లోకి వెళ్దాం ఫ్రెండ్స్. నెక్స్ట్ చాప్టర్ ఏంటంటే గుహలోకి బెథర్ రాజు మరి షమాదంల రాక, యుద్ధం శాంతి గురించి సంభాషణ, మిర్దాదును షమాదం బంధించటం. ఇది టైటిల్ ఫ్రెండ్స్. నరోండా చెప్తున్నారు. ఇది పెద్ద చాప్టర్ ఫ్రెండ్స్, 2 పార్ట్స్ తీసుకుందాం దీన్ని. నరోండా చెప్తున్నారు, మాస్టర్ చెప్పడం అయిపోగానే అతడు చెప్పిన మాటల గురించి ఆలోచిస్తున్నప్పుడు బయట అటు ఇటు తిరుగుతున్న బరువైన అడుగుల చప్పుడు, గుసగుస మాటల ధ్వనులు వినిపించాయి. ఆయుధాలను ధరించిన అసాధారణమైన ఇద్దరు సైనికులు వాకిలికి అటు ఇటు నిలబడ్డారు. ఎప్పుడైతే నేను శరీరాన్ని అన్న భావనలో ఆ సంకెళ్లలో ఉంటారో అప్పుడే దానికి సంబంధించినవన్నీ ఏర్పాటు చేసుకుంటారు ఫ్రెండ్స్. దాంతో పాటు సెక్యూరిటీని కూడా ఏర్పాటు చేసుకుంటారు. నేను శరీరాన్ని అన్నది లేకపోతే అసలు సెక్యూరిటీ ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఏముంది? ఆత్మని ఎవడేం చేస్తాడు? మన దగ్గర ఉన్న దేన్నైనా, మన చుట్టూ ఉన్న దేన్నైనా ఎత్తుకుపోవచ్చు కాక, కానీ మన దగ్గర ఉన్నటువంటి అనుభవ జ్ఞానాన్ని ఎవరు ఎత్తుకుపోగలరు ఫ్రెండ్స్? అది కదా, విద్యను ఎవరు దొంగిలించగలరు? కాబట్టి దానికి సెక్యూరిటీ అవసరం లేదు కదా. అందుకే ఇక్కడ వీళ్ళు ఏంటంటే ముందు సెక్యూరిటీని ఏర్పాటు చేసుకుంటారు. పత్రి సార్కి ఫస్ట్ లో అసలు ఆయన్ని ఎవరు పట్టించుకునే వాళ్ళు కూడా కాదు ఫ్రెండ్స్. ఎక్కడికి వెళ్ళినా ఏం చేస్తున్నా ఎవరు పట్టించుకునే వాళ్ళు కూడా కాదు. రాను రాను ఏమైందంటే ఆయన నడుస్తుంటే ఈ పోలీస్ ఏంటి సెక్యూరిటీనే ఏర్పాటు చేయటం మొదలు పెట్టారు. ఆయన చుట్టూ ఆ క్లియర్ చేయటం, అందరినీ ఒక తోపు దోసి జనంలోకి వచ్చేసేవాళ్ళు సార్. ఎప్పుడు ఎటువంటి సెక్యూరిటీని ఆయన తీసుకునే వాళ్ళు కాదు. ఆయన అందరూ పిసికి పారేసేవాళ్ళు. అయినా సరే ఆయన అందరినీ తోసేసి జనంలోకి వచ్చేసేవాళ్ళు. ఇక్కడ ఏంటంటే వాళ్ళు రావటానికి ముందే ఆయుధాలను ధరించిన అసాధారణమైన ఇద్దరు సైనికులు వాకిలికి అటు ఇటు నిలబడ్డారు. దూసిన వారి కత్తులు సూర్యరశ్మిలో మెలమెలా మెరుస్తున్నాయి, అంత పదును పెట్టున్నాయి ఫ్రెండ్స్. రాజలాంఛనాలన్నీ ధరించిన ఒక యువరాజు వారి వెనుక వచ్చాడు. అతడి వెనుక పిరిగిగా నడుస్తూ షమాదం, అతడి వెనుక మరొక ఇద్దరు సైనికులు ప్రవేశించారు. ఇంతమంది తీసుకుని వచ్చాడు ఆయన. మంచు పర్వతాలలో చాలా బలవంతుడిగా ప్రసిద్ధి చెందిన పేరు మోసిన పాలకుడు ఆ రాజు ఆయన వచ్చారనమాట. ఆయన్ని వెంట పెట్టుకుని వచ్చాడు. ద్వారం దగ్గర ఒక క్షణం నిలబడి లోపల ఉన్న చిన్ని బృందాన్ని వారి ముఖాలను పరీక్షగా చూశాడట ఆయన. విశాలమైన కాంతివంతమైన అతడి కళ్ళను మాస్టర్ పై నిలిపి తల వంచి అన్నాడు. రాజు అన్నాడు, మిర్దాద్ కీర్తి పర్వతాలలో పయనించి దూరంలో ఉన్న మా రాజధానికి చేరుకుంది. వారి పట్ల మా గౌరవాన్ని చూపించుకోవడానికి వచ్చాం అని ఆయన చెప్పారు. అంటే అక్కడ దాకా ఇది పాకిందనమాట. మిర్దాద్ కీర్తి పర్వతాలలో పయనించి దూరంలో ఉన్న మా రాజధానికి చేరుకుంది. చూడండి ఫ్రెండ్స్, అది నాకు తెలిసింది మీ గురించి అని ఒక మాట చెప్పేయొచ్చు ఆయన, కానీ ఎంత చక్కగా చెప్పారో చూడండి. మనం అనుకుంటున్న దాన్ని ప్రాపర్ వేలో అందమైన పదాలలో పెట్టి దానిని ఎక్స్ప్రెస్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. అది విన్న వాళ్ళు ఎప్పటికీ మర్చిపోలేరు. మిర్దాద్ చెప్తున్నారు, కీర్తి అన్నది బయట అగ్ని లాంటిది, రథాన్ని స్వారీ చేస్తుంది, ఇంటి దగ్గర కర్ర ఊతంతో కుంటుతూ నడుస్తుంది. అందుకు సాక్ష్యం ఈ సీనియర్. కీర్తి చంచలమైనది, ఓ రాజా దానిని నమ్మకు అని చెప్తున్నారు. రాజు అన్నాడు, కీర్తి యొక్క చపల చిత్తత అత్యంత మధురంగా ఉంటుంది. మనుష్యుల పెదాల మీద ఒకరి పేరును ముద్రించడం ఎంత మధురం అని ఆయన చెప్తున్నారు, మిర్దాద్ చెప్తున్నారు. మనుష్యుల పెదాలపై దానిని ముద్రించే కన్నా తీరంలోని ఇసుకపై దానిని వ్రాయడం మేలు. అలలు గాలి దాన్ని తుడిచేస్తాయి కాబట్టి ఒక తుమ్ము దానిని తుడిచివేస్తుంది. మనుష్యులతో తుడిచివేయబడవద్దు అనుకుంటే వారి పెదాల మీద మీ పేరు ముద్రించవచ్చు అని చెప్తున్నారు. మనుష్యుల ఒక దానిని మనుష్యుల పెదాలపై దానిని ముద్రించే కన్నా తీరంలోని ఇసుకపై దానిని రాయడం మేలు. ఎందుకంటే ఒక అల వస్తుంది, దాన్ని కొట్టేస్తుంది, చెరిపేస్తుంది అనమాట. గాలి అయినా కానీ దాన్ని చేర్పేస్తుంది. ఒక తుమ్ము దానిని తుడిచివేస్తుంది. ఒకసారి తుమ్మినా కానీ అది చెరిగిపోద్ది అనమాట. తుమ్మితే ఊడే ముక్కు అంటారు, ఆ రకంగా. మనుష్యులతో తుడిచివేయబడవద్దు అనుకుంటే వారి పెదాల మీద మీ పేరును ముద్రించవద్దు, వారి హృదయాలలో దానిని హత్తుకునేలా చేయండి అని చెప్తున్నారు ఆయన. ఇందాక చెప్పారు కదా, వాళ్ళ హృదయాల్లోకి ప్రవేశిస్తే అక్కడి నుండి మనం ఇంకా గట్టిగా ప్రయత్నించవచ్చు అని చెప్తున్నారు కదా ఆయన. రాజు అన్నారు కదా, మనుష్యుల హృదయాలు చాలా తాళాలతో తాళం వేయబడి ఉన్నాయి. చూసారా ఫ్రెండ్స్, విషయం అందరికీ తెలుసు, దాన్ని ఎలా క్లియర్ చెయ్యాలనేదే అప్పుడే మనకి సరి అయిన గురువు కావాలి ఫ్రెండ్స్. మిర్దాద్ అన్నాడు, తాళాలు చాలా ఉండవచ్చు కానీ తాళం చెవి ఒకటే కదా అని చెప్తున్నారు ఆయన. రాజు అన్నారు కదా, ఆ తాళం చెవి మీ దగ్గర ఉందా? దాని అవసరం నాకు చాలా ఉంది. మిర్దాద్ అన్నారు, నా దగ్గరే కాదు మీ దగ్గర కూడా ఉందని చెప్తున్నారు. రాజు అన్నాడు, నాకున్న విలువ కన్నా నన్ను ఎక్కువ అంచనా వేస్తున్నారు. నా పొరుగువాడి హృదయంలో తాళం చెవి కోసం చాలా వెతికాను, కానీ అది నాకు ఎక్కడా దొరకలేదు. అతడు బలవంతుడైన ఒక రాజు, నాతో యుద్ధం చేయడానికి ఆసక్తితో ఉన్నాడు. స్వభావ సిద్ధంగా నేను శాంతి కాముకుడిని, అయినా తప్పనిసరిగా నేను యుద్ధానికి సంసిద్ధుడను కావలసి వచ్చింది. నా కిరీటం, ఆభరణాలతో నిండిన నా దుస్తులు మిమ్మల్ని మోసగింపనీయకండి. మాస్టర్, నేను వెతుకుతున్న తాళం చెవి వాటిలో నాకు కనిపించలేదు అని చెప్తున్నారు ఆయన.
అప్పుడు మిర్దాద్ అన్నారు కదా, అవి తాళం చెవిని దాటుతాయే కానీ పట్టుకుని ఉండవు. అవి మీ అడుగులకు అడ్డుపడతాయి, మిమ్మల్ని ఆటంకపరుస్తాయి, మీ కంటిని అవి దూరంగా తీసుకుని పోయి మీ అన్వేషణని వృధా చేస్తాయి. ఇవన్నీ కూడా రాజు అన్నాడు. అలా అనడంలో మాస్టర్ ఉద్దేశం ఏమిటి? నా పొరుగువాడి హృదయంలోకి చొచ్చుకుని పోయే తాళం చెవిని పొందడానికి నా కిరీటాన్ని, నా దుస్తులను వదిలి వెయ్యాలా అని అడుగుతున్నారు ఆయన. మిర్దా చెప్తున్నారు, వాటిని ఉంచుకోవాలంటే మీ పొరుగువాడిని పోగొట్టుకోవాలి, మీ పొరుగువాడిని పొందాలంటే వాటిని పోగొట్టుకోవాలి, డిసైడ్ చేసుకోండి అని చెప్తున్నారు. పొరుగువాడిని పోగొట్టుకోవటం అంటే ఎవరిని వారు పోగొట్టుకోవడమే. పత్రిజీ పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియాని స్థాపించడంలో కూడా ఉద్దేశం ఏంటంటే, అక్కడికి ఆల్రెడీ ధ్యానం చేస్తున్న వాళ్ళు, వెజిటేరియన్స్ అయిన వాళ్ళు వెళ్ళి కూర్చుని ఏదో రూలింగ్ చేసేస్తారని కాదు ఫ్రెండ్స్. అక్కడ ఎవరు కూర్చున్నా కానీ ధ్యాని కావాలి, యోగి కావాలి, శాకాహారి కావాలి. ఇది పత్రిసారి ఇంటెన్షన్. మనమేమి నెత్తి మీద కిరీటాలు పెట్టుకొని ఒక పదవిలో ఒక కుర్చీలో కూర్చోం ఫ్రెండ్స్. అక్కడ ఎవరు కూర్చున్నా కానీ యోగి, ధ్యాని, శాకాహారి కావాలి ఫ్రెండ్స్. అది పత్రిసారి ఉద్దేశం దాన్ని స్థాపించడంలో. ఈయనేం చెప్తున్నారు? పొరుగువాడి హృదయంలో చొచ్చుకుని పోయే తాళం చేయి పొందటాన్ని నా కిరీటాన్ని, దుస్తులను వదిలేయాలా అని అడుగుతున్నారు. ఆయనకు పాయింట్ అర్థమైంది. వాటిని ఈయనేం చెప్తున్నారు? వాటిని ఉంచుకోవాలంటే మీ పొరుగువాడిని పోగొట్టుకోవాలి, మీ పొరుగువాడు కావాలంటే వీటిని పోగొట్టుకోవాలి. పొరుగువాడిని పోగొట్టుకోవటం అంటే ఎవరిని వారు పోగొట్టుకోవటమే. పత్రిసారి ఎన్నిసార్లు చెప్పారు ఫ్రెండ్స్, దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, వట్టి మాటలు కట్టి పెట్టి గట్టి మేలు తలపెట్టవోయ్ అని చెప్పారు ఆయన. అంటే ఆ గట్టి మేలు ఏంటంటే మన చుట్టూ ఉన్న ఏవేవైతే ఉన్నాయో అన్నిటికీ కూడా ఉపయోగపడే పనులు చేయమని చెప్పేసి అర్థం. ఇక్కడ ఏంటంటే పొరుగువాడు అంటే ఎవరంటే నాలుగు జాతులు ఏవైతే ఉన్నాయో, ఖనిజ జాతి, వృక్ష జాతి, యానిమల్ కింగ్డమ్, తర్వాత మనుష్య జాతి, ఈ నాలుగుని కూడా క్రియేటర్, సృష్టికర్త సృష్టించాడు ఫ్రెండ్స్. ఇందులో మన పొరుగువాడు అంటే ఎవరనంటే జంతువులు వస్తాయి ఫ్రెండ్స్. పొరుగు వారిని ప్రేమించమన్నారు అంటే మన పక్కింట్లో వాళ్ళని, ఎదురింట్లో వాళ్ళని కాదు ఫ్రెండ్స్, మనతో పాటు సహజీవనం చేస్తున్నటువంటి సహజాతులను కూడా, అంటే animal kingdom, water animal kingdom, వృక్ష జాతి, వీటిని అన్నిటినీ కూడా ఈక్వల్ గా తీసుకోమని చెప్పేసి పత్రి సార్ చెప్పేవాళ్ళు. ఇక్కడ మనం ఆ వాళ్ళని పోగొట్టుకుంటున్నామంటే వాళ్ళతో పాటు వాళ్ళని ఇప్పుడు చెట్లని నరికి మనం ఎక్సెస్ గా ఇల్లు కడుతున్నా కానీ, ఎక్సెస్ గా దాన్ని వాడుతున్నా కానీ, ఒక చెట్టుతో పాటు మనల్ని మనం కూడా పోగొట్టుకుంటున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక చెట్టు ఉందంటే మనకు ఆక్సిజన్ ఇస్తుంది. చెట్టే లేదనుకోండి, మనకు ఆక్సిజన్ ఎవరు ఇస్తారు? ఆక్సిజన్ అందక చచ్చిపోతాం, మనం కూడా చచ్చిపోతాం. మరి ఒక యానిమల్ ఉందనుకోండి, యానిమల్ ని మనం చంపేశాము అంటే యానిమల్ అనేది ప్రతి ఒక్క యానిమల్ కూడా సో టోటల్ కాస్మోస్ నుండి ఎర్త్ సర్వైవ్ అవటానికి అవసరమైనటువంటి ఎనర్జీస్ దించుకుంటది ఫ్రెండ్స్. ఎప్పుడైతే యానిమల్ అనేది చంపేయబడుతుందో అది దిగదు. అసలైన దించుకోగలిగిన యానిమల్స్ చంపేసి చంపటం కోసం యానిమల్స్ ఎప్పుడైతే పెంచుతున్నామో ఈ పొల్యూషన్ ఎక్కువైపోయి మొత్తం టోటల్ ఎర్త్ అంతా కూడా ఇంబ్యాలెన్స్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ ఏం చెప్తున్నారు ఆయన? పొరుగు వాడిని పోగొట్టుకోవటం అంటే ఎవరిని వారు పోగొట్టుకోవటమే అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మన పొరుగు వాళ్ళని మనం పోగొట్టుకున్నామంటే మనల్ని మనం పోగొట్టుకోవటమే ఫ్రెండ్స్. ఇది సూత్రం. మరి ఈయన రాజు అడుగుతున్నారు, అంత ఎక్కువ మూల్యం చెల్లించి నా పొరుగువాడి స్నేహం కొనలేను అని చెప్తున్నారు ఆయన. మిర్దాద్ అంటున్నారు కదా, అల్పమైన ఆ ధరకి మిమ్మల్ని మీరు కొనుక్కోలేరా అని అడుగుతున్నారు. పొరుగువాడిని కొనలేను, పొరుగువాడి మీద ఉంది ఇంత ఆసంతా కూడా. కానీ మిర్దాద్ ఏం చెప్తున్నారు? మీ ఆయన మీద మిమ్మల్ని మీరు కొనలేరా అని చెప్తున్నారు. మనల్ని మనం పోగొట్టుకోవటమే అని చెప్తున్నారు కదా ఆయన. మిమ్మల్ని అట్లాగే మిమ్మల్ని మీరు కొనుక్కోలేరా అని అడుగుతున్నారు. రాజు అన్నాడు కదా, నన్ను నేను కొనుక్కోవడమా? ప్రతిఫలం చెల్లించడానికి నేనేమీ ఓ ఖైదీని కాదు. అంతేకాక మంచి వేతనాలు పొంది యుద్ధ ఆయుధాలతో సిద్ధంగా ఉన్న సైన్యం ఉంది నన్ను కాపాడటానికి. నా పొరుగువాడికి అంతకన్నా మంచి సైన్యం లేదు. ఎంతసేపు ఆయన సెపరేషన్ అంటే ద్వైతంలో ఉన్నారు ఆయన. నేను నాదిలో ఉన్నారు అట్లానే మాట్లాడుతున్నారు. కానీ మిర్దాద్ అద్వైతంలో ఉన్నారు ఆయన. కాబట్టి ఈయన ఎలా మాట్లాడుతున్నారు? ఆయన్ని అద్వైతం వైపు తీసుకురావటానికి, ఏకత్వం వైపు తీసుకురావటానికి మిర్దాద్ ప్రయత్నిస్తున్నారు. ఆ హృదయంలోకి ప్రవేశించి అక్కడి నుండి చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు. మిర్దాద్ చెప్తున్నారు, ఒక మనిషికి లేదా ఒక వస్తువుకి ఖైదీగా ఉండటం భరింపలేని భయంకరమైన నిర్బంధం. సైన్యానికి కొన్ని వస్తువులకు ఖైదీగా ఉండడం అంటే విరామమే లేని బహిష్కరణ. ఒక దానిపై ఆధారపడి ఉండటం అంటే దాని నిర్బంధంలో ఉండడమే. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇవాళ పిల్లలకి మనం ఏం నేర్పిస్తున్నాము? బాగా చదువుకో, నువ్వు మంచి ఉద్యోగం సంపాదించుకో, బాగా డబ్బులు సంపాదించుకో, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడు. బాగా చదువుకోవటం అంటే కంటికి కనిపించే పుస్తకాల మీద, క్లాస్ పుస్తకాల మీద ఆధారపడటం ఫ్రెండ్స్. మంచి ఉద్యోగం సంపాదించుకోవటం అంటే ఆ కంపెనీ ఇచ్చే కంపెనీని మనమే నిలబెట్టాలి. దాన్ని ఉద్యోగం ఉండాలి అంటే ఆ కంపెనీ మన కోసం కంపెనీ నిలబడదు, మనమే కంపెనీని నిలబెట్టాలి. బాగా డబ్బులు సంపాదించుకుంటే ఆ కంపెనీ మీద ఆధారపడుతున్నాం, ఆ డబ్బుల మీద ఆధారపడుతున్నాం.
మనకి అప్పుడు నీ కాళ్ళ మీద నువ్వు ఎలా నిలబడతారు ఫ్రెండ్స్? వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు. అది సరైన విధానం కాదు కదా. సరైన విధానం ఏంటి? ధ్యానం ద్వారా ఆత్మ యొక్క ఎప్పుడైతే స్వేచ్ఛను పొందుతుందో, స్వేచ్ఛగా సొంత ఇష్టంతో తన బాధ్యతను తాను తీసుకుంటాడో అప్పుడు తన కాళ్ళ మీద తను నిలబడతాడు ఫ్రెండ్స్. ఇక్కడ ఈయన ఏం చెప్తున్నారు? ఒక మనిషికి లేదా ఒక వస్తువుకి ఖైదీగా ఉండటం భయంకరమైన నిర్బంధం. సైన్యానికి కొన్ని వస్తువులకు ఖైదీగా ఉండటం అంటే విరామమే లేని బహిష్కరణ. ఒకదానిపై ఆధారపడి ఉండటం అంటే దాని నిర్బంధంలో ఉండడమే. కాబట్టి ఒక్క దేవుడిపైనే ఆధారపడి ఉండాలి. దేవుడికి ఖైదీగా ఉండటం అంటే నిజానికి స్వేచ్ఛగా ఉండటమే. చూడండి ఫ్రెండ్స్, ఒకదానిపై ఆధారపడి ఉండటం అంటే దాని నిర్బంధంలో ఉండటమే. కాబట్టి ఒక్క దేవుడిపైనే ఆధారపడి ఉండాలి. దేవుడికి ఖైదీగా ఉండటం అంటే నిజానికి స్వేచ్ఛగా ఉండటమే. రకరకాల దేవుళ్ళు పుట్టుకొస్తున్నారు ఫ్రెండ్స్. ఒకప్పుడు ఒక సినిమాల పాట నాకు నవ్వు తెప్పించేది. అదేంటంటే కొత్త దేవుడండి అని చెప్పేసి, పొంగొత్త దేవుడండి అని, నేను చెప్పిన మాట వినకపోతే, నాకు నచ్చింది చెయ్యకపోతే మిమ్మల్ని ఇలా చేస్తాను అలా చేస్తానని చెప్పేసి, మరి కొత్త దేవుడు కదా, కొత్త ఉత్సాహం ఉంటది కదా, కొత్త నాశనాలన్నీ మొదలు పెట్టేస్తాడు అనమాట. ఆయన అందులో పాడితే నాకు నవ్వు వచ్చేది అనమాట అది వింటే. దేవుడికి ఖైదీగా ఉండటం అంటే నిజానికి స్వేచ్ఛగా ఉండటమే. అసలైన మన లోపల దైవత్వం ఏదైతే ఉందో దానికి ఎప్పుడైతే కట్టుబడి ఉంటామో అప్పుడు నిజంగా స్వేచ్ఛగా ఉంటాం ఫ్రెండ్స్. మనం మన కాళ్ళ మీద మనం నిలబడతాం. రాజు అన్నాడు, నేను నన్ను, నా సింహాసనాన్ని, నా ప్రజలని రక్షణ లేకుండా వదలనా అని అడుగుతున్నాడు. మిర్దాద్ అంటున్నాడు, రక్షణ లేకుండా మిమ్మల్ని మీరు వదలకూడదు. వాళ్ళు వదిలేస్తున్నాను అంటున్నారు, కానీ మిమ్మల్ని మీరు వదలకూడదు రక్షణ లేకుండా అని చెప్తున్నారు. అందుకే నేను సైన్యాన్ని పోషిస్తున్నాను అని రాజు చెప్తున్నాడు. మిర్దాద్ అన్నారు, అందుకే మీ సైన్యాన్ని బర్తరఫ్ చేయండి అని చెప్పేసి మిర్దాద్ చెప్తున్నారు. ఆయన ఏదైతే ప్రామాణికంగా తీసుకున్నారో దాన్ని వదిలేయమని చెప్తున్నారు ఈయన. మీరు తీసుకోవాల్సిన ప్రామాణికతలు వేరు అని దేనిని ప్రామాణికంగా తీసుకోవాలో దేనిని వదిలేయాలో మిర్దాద్ చెప్తున్నారు. అప్పటిదాకా ఆయన ఏం తీసుకున్నారు ఆయన చెప్తున్నారు అనమాట. అందుకే ఈ ప్రజల రక్షణ లేకుండా వదలనా అంటే, రక్షణ లేకుండా మిమ్మల్ని మీరు వదలకూడదంటే ఆయన శరీరం గురించి మాట్లాడుతున్నారు, శరీరం దృష్టిలో ఉన్నారు కాబట్టి అందుకే నేను సైన్యాన్ని పోషిస్తున్నానని చెప్తున్నాడు. నన్ను ప్రొటెక్ట్ చేయటం, నన్ను అంటే శరీరం దృష్టిలో ఉన్నారు ఆయన కాబట్టి నేను సైన్యాన్ని పోషిస్తున్నాను అంటున్నారు. మిర్దాద్ అన్నారు కదా, ఈయనేంటి ఏదైతే ఆయన అసలైన రాజు ఏదైతే ఉన్నాడో ఆయన గురించి చెప్తూ, అందుకే మీ సైన్యాన్ని బర్తరఫ్ చేసేయండి అని చెప్తున్నాడు ఈయన. రాజు అన్నాడు కదా, నా పొరుగు రాజు నా రాజ్యంపై ఉప్పెనలా పడతాడు అని చెప్తున్నారు. మిర్దాద్ అంటున్నారు, మీ రాజ్యాన్ని అతడు ధ్వంసం చేయవచ్చు, కానీ మిమ్మల్ని ఎవరు మృంగలేరు. రెండు చెరసాలలు ఏకం అయినా స్వేచ్ఛ కోసం ఒక చిన్న నిప్పుగూడిని చేయలేవు. రెండు చెరసాలలు ఏకమైనా కానీ ఆ చెరసాల ఈ చెరసాల అంటే ఆపోజిట్ రాజు ఎవరైతే ఉన్నారో నీ దగ్గర ఏదైతే ఉందో నువ్వు వాళ్ళని ఇందులో పెట్టినా వాళ్ళ దాంట్లో నువ్వున్నా రెండు ఏకమైనా కానీ స్వేచ్ఛ కోసం ఒక చిన్న నిప్పుగూడిని చేయలేవు. మీ జైలు నుంచి మిమ్మల్ని ఎవరైనా బయటికి పంపిస్తే సంతోషించండి, మీ జైలులో ఉండటానికి వస్తే అతడిని చూసి అసూయపడద్దు అని చెప్తున్నారు. రాజు, ధైర్యానికి మారుపేరు పొందిన ఒక జాతి వంశోద్ధారకుడిని నేను. ఇతరుల మీద మేము ఎప్పుడూ యుద్ధం ప్రకటించాం, కానీ మాపై ఎవరైనా యుద్ధానికి దిగితే తప్పుకుని పోము. శత్రువుల శవాలపై జెండాలు ఎగురవేసి కానీ యుద్ధరంగాన్ని వదిలి వెళ్ళం. పొరుగువాడిని అతడి దారికి వదిలేవేయమన్న మీ సలహా అనాలోచితం. అతని స్థితి మారితే కదా ఈయన ఏం చెప్తున్నారో అర్థం చేసుకోగలిగేది. మిర్దాద్ అన్నాడు, శాంతి కోరుకుంటున్నానని మీరు అనలేదా? అన్నారు కదా. అవును, నేను శాంతిని కోరుకుంటున్నాను అన్నారు ఆయన. అయితే యుద్ధం చెయ్యొద్దు అని చెప్తున్నారు ఈయన. రాజు, ఒకడు నాపై పోరు సలపటానికి నిశ్చయించుకుంటే ఇద్దరి మధ్య శాంతి కోసం అతడితో నేను పోరాడక తప్పదు అని చెప్తున్నారు. మిర్దాద్ అంటున్నారు కదా, అతడితో శాంతిగా ఉండడానికి అతడిని చంపుతారా? ఎంత చిత్రమైన విషయం. చనిపోయిన వారితో శాంతియుతంగా ఉండడంలో గొప్పతనం లేదు. బ్రతికి ఉన్న వారితో శాంతియుతంగా ఉండడం ఒక సుగుణం. గమనించండి ఫ్రెండ్స్, ఒకవేళ ఎవరైనా బ్రతికి ఉన్న వారిలో కానీ ఏదైనా వస్తువుతో కానీ తప్పనిసరి యుద్ధం చేయవలసి వస్తే ఎవరి అభిరుచులు అభిమతాలు అప్పుడప్పుడు మీ అభిరుచులకు మీ అభిమతాలకు విరుద్ధంగా ఉంటాయో అలాంటప్పుడు ఇలాంటి వాటిని అన్నింటినీ సృష్టించిన ఆ దేవుడితోనే యుద్ధం చేయండి, వీళ్లతో కాదు. ఆ పూర్ణ విశ్వంతో యుద్ధం చేయండి. ఎందుకంటే అందులోని మీ మనస్సుని కలవరపరిచేవి, మీ హృదయానికి ఇబ్బంది కలుగజేసేది, మీకు ఇష్టం ఉన్నా లేకున్నా బలవంతంగా మీ జీవితంలోకి ప్రవేశించేవి లెక్కకు మించి ఉన్నాయి కాబట్టి దాంతో యుద్ధం చేయండి అని చెప్తున్నారు ఆయన. నేను శాంతియుతంగా ఉన్నా నాతో పొరుగువాడు పోరుకు దిగితే ఏం చెయ్యాలి చెప్తున్నాడు. పోరాడండి అని చెప్తున్నాడు ఈయన. ఇప్పుడు సరైన సలహా ఇచ్చారు అని రాజు అన్నాడు. పోరాడండి, కానీ మీ పొరుగువాడితో కాదు. మీ పొరుగువాడితో పోరాడటానికి కారణాలైన అన్నింటితోనూ యుద్ధం చేయండి అని చెప్తున్నారు.
పొరుగువాడితో కాదు ఫ్రెండ్స్. ఒక పాము వచ్చి మనల్ని కరిచిందంటే, ఒక కుక్క వచ్చి మనల్ని కరిచిందంటే ఆ కుక్కతోనూ పాముతోనూ వైరం కాదు ఫ్రెండ్స్. ఎందుకు ఇలా జరిగింది అనే దాంతో మీరు పోరాడండి, అక్కడ క్లియర్ చేసుకోండి అని చెప్తున్నారు. పోరాడండి, కానీ మీ పొరుగువాడితో కాదు. మీ పొరుగువాడితో పోరాడటానికి కారణాలైన అన్నింటితోనూ యుద్ధం చేయండి అని చెప్తున్నారు. మీ పొరుగువాడు మీతో ఎందుకు యుద్ధం చేస్తాడు? మీవి నీలి కళ్ళు, అతడివి కపిలవర్ణం కళ్ళు అయినందువలన, మీరు దేవతల గురించి అతడి దయ్యాల గురించి కలలు కనడం వలన, లేక మీరు అతడిని మీలాగే ప్రేమించి అతడికి ఉన్న అన్నింటినీ మీవిగా చూడటం వలన ఎందుకు పోరాడుతున్నాడు? రాజా, మీ దుస్తులు, మీ సింహాసనము, మీ ఐశ్వర్యము, మీ ప్రఖ్యాతి, మీరు వేటికైతే ఖైదీగా ఉన్నారో వాటి కోసం మీ పొరుగువాడు మీతో యుద్ధం చేయాలనుకుంటున్నాడు అని చెప్తున్నారు. ఒక బల్యమైన అతడిపై ఎత్తకుండా మీరు అతడిని ఓడించాలనుకుంటున్నారా? అతడికి తెలియకుండా అతడి పైకి వెళ్ళి వీటన్నింటి మీద యుద్ధం ప్రకటించండి. వాటి పట్టులో నుంచి మీరు బయటపడి వాటిని జయించినప్పుడు, వాటిని చెత్త కుప్పపై మీరు విసిరినప్పుడు మీ పొరుగు వాడు తన దాడిని ఆపి కత్తిని వరలో పెట్టి తనకి తాను చెప్పుకుంటాడు. మీరు ఎప్పుడైతే వీటిని విసిరేశాడో అతను కత్తిని వరలో పెట్టేసి ఇంకెందుకు ఇతను విసిరేశాడు, యుద్ధం చేయట్లేదు. అప్పుడు అది ఆ కత్తిని వరలో పెట్టి అప్పుడు తనకు తాను చెప్పుకుంటాడు, ఈ వస్తువులకు విలువ ఉంటే నా పొరుగు వాడి చెత్త కుప్ప మీదకు వాటిని విసరడు అని అతనికి కూడా అర్థమవుతుంది అనమాట. వీటికే విలువ ఉంటే అతను ఎందుకు చెత్త కుప్ప మీదకు విసురుతాడు, కాబట్టి వీటికి విలువ లేదు అని చెప్పేసి అతనికి అర్థమైపోతుంది. మీ పొరుగువాడు ఒకవేళ పిచ్చి నుంచి బయటపడక ఆ చెత్త కుప్పనే మోసుకుపోతే నష్టదాయకమైన ఆ బరువు నుంచి విముక్తి పొందినందుకు మీరు ఆనందించండి, మీరు రిలీవ్ అయిపోయారు వాటి నుండి. మీ పొరుగువాడి దుర్దశపై జాలిపడండి అతని మీద అని చెప్పేసి అతను చెప్తున్నారనమాట. ఈ చాప్టర్ లో ఇంతవరకు, ఈ చాప్టర్ లో ఈ అధ్యాయంలో ఇంతవరకు చెప్పుకుందాం ఫ్రెండ్స్. ఈ ఎపిసోడ్ లో దీనిలో మిగతా దానికి పార్ట్ వచ్చేసి నెక్స్ట్ ఎపిసోడ్ లో చెప్పుకుందాం ఫ్రెండ్స్. లాస్ట్ అండ్ ఫైనల్ గా ఈయన ఏం చెప్తున్నారంటే, మీ పొరుగువాడు ఈయన ఒక బల్యమైన అతడిపై ఎత్తకుండా మీరు అతడిని ఓడించాలనుకుంటున్నారా? ఎలా చేయాలనుకుంటున్నారు యుద్ధం? అతడికి తెలియకుండా అతడి పైకి వెళ్ళి వీటన్నింటి మీద యుద్ధం ప్రకటించండి. బల్యం మీరు ఎత్తి యుద్ధం చేయాలనుకోవట్లేదు, ఎత్తకుండా యుద్ధం చేయాలనుకుంటున్నారు కాబట్టి ఈ బల్యం ఆయుధాలు ఏవైతే ఉన్నాయో వీటన్నింటి మీద యుద్ధం ప్రకటించండి. వాటి పట్టులో నుంచి మీరు బయటపడి వాటిని ఎప్పుడైతే జయిస్తారో, నాకు ఏ ఆయుధం అక్కర్లేదు అని చెప్పేసి ఎప్పుడైతే మీ ఆయుధాల మీద మీరు జయిస్తారో వాటిని చెత్తకుప్ప మీదకు విసిరేయండి.
అక్కర్లేదు అవి మీకు ఇప్పుడు. ఎప్పుడైతే మీరు వాటిని చెత్త కుప్ప మీద విసిరేసాడో అప్పుడు మీ పొరుగువాడు కూడా తన దాడిని ఆపేస్తాడు. నువ్వు ఒక సామెత ఉంది ఫ్రెండ్స్, రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అవుతాయి అని చెప్పేసి. ఒక చెయ్యి ఎంతసేపు కొడుతుంది, కొట్టదు కదా, ఆగిపోతుంది. అట్లాగే ఈ రెండో చెయ్యి మన వైపు నుండి కొట్టడం అనేది ఎప్పుడైతే ఆగిపోయిందో అప్పుడు ఆ పొరుగువాడు కూడా ఏమనుకుంటాడు, తన దాడిని ఆపి కత్తిని వరలో పెట్టి తనకు తాను చెప్పుకుంటాడు, ఈ వస్తువులకు విలువ ఉంటే నా పొరుగువాడు వాటిని చెత్త కుప్ప మీదకు విసిరివేయడు అని చెప్పేసి చెప్పుకుంటాడు అతను. ఒకవేళ ఆ పొరుగువాడు ఆ పిచ్చి నుంచి బయటపడకుండా అతనికి అర్థమైందా సరే సరే, అర్థం అవ్వలేదనుకోండి, వీటిని అన్నిటిని అతను మోసుకుపోయాడు అనుకోండి, నీ కిరీటం, నీ సింహాసనం, నీ ఆయుధాలు అన్ని తీసుకుపోయాడు అనుకోండి, నష్టదాయకమైన ఆ బరువు నుంచి విముక్తి పొందినందుకు నువ్వు ఆనందపడు, పొరుగువాడి దుర్దశ మీద జాలిపడు. ఇలా చెప్తున్నారు ఫ్రెండ్స్ ఈయన. ఎంత గొప్ప సూచన అంటే ఫ్రెండ్స్, ఇది మన జీవితంలో అడుగడుగునా వర్తిస్తుంది ఫ్రెండ్స్. మన సొంత ఆత్మశక్తి అనంతమైన సంపద ఫ్రెండ్స్, అనంతమైన ఖజానా అది. అది ఎప్పుడూ కూడా అక్షయ పాత్ర. అది మనకి ఏమేం కావాలో వాటిని అన్నింటినీ కూడా మన సొంత ఆత్మశక్తితో మనం సంపాదించుకో, మనకి మన ముందుకు వచ్చేస్తాయి ఫ్రెండ్స్ అవి ఆటోమేటిక్ గా. నా లైఫ్ లో ప్రతిదీ కూడా ఆటోమేటిక్ గానే నా జీవితంలోకి రావటం మొదలుపెట్టింది ఫ్రెండ్స్. దేని గురించి కూడా నేను ఎప్పుడు కూడా ప్రయత్నించలేదు. ప్రయత్నం చేసింది నాకు దక్కలేదు కూడా. అందరినీ చూసి ఇలా ప్రయత్నం చేయాలి కాబోలు అని చెప్పేసి ప్రయత్నం చేసింది నాకు దక్కలేదు కూడా, ఏది కూడా. అప్రయత్నంగానే నా ప్రమేయం ఏమాత్రం లేకుండానే నాకు లభించినటువంటి అత్యుత్తమమైన అత్యున్నతమైన మహాసంపద, మహా ఖజానా ఆది గురువు పత్రిజీ. ఆయనే నాకు లభించాక ఇంకా మిగతా అన్నీ కూడా నాకు పనేంటి ఫ్రెండ్స్, ఆయనే ఏర్పాటు చేస్తారు అన్నీ కూడా. నాతో పాటు ఈ సృష్టిలోని ప్రతి ప్రాణికి కూడా ఆయన ఏర్పాటు చేస్తారు ఫ్రెండ్స్. కాబట్టి మనంగా ప్రయత్నపూర్వకంగా మనం పెంచుకోవాల్సింది ఏంటంటే మన సొంత ఆత్మశక్తిని, మన ఇంట్యూషన్ని వినే శక్తిని, రిసీవ్ చేసుకునే శక్తిని, దాన్ని యాక్సెప్ట్ చేసే శక్తిని, ఇంప్లిమెంట్ చేసే శక్తిని మనం పెంచుకోవాలి ఫ్రెండ్స్ ప్రయత్నపూర్వకంగా. మరి మరొక ఎపిసోడ్లోకి మనం వెళ్ళే ముందు ఇంకొకసారి మిర్దాద్ లాంటి గ్రంథాన్ని మనకు అందించినటువంటి ఆది గురువు బ్రహ్మర్షి పత్రిజీకి, దీనిని తీసుకుంటున్న మనందరికీ కూడా సాష్టాంగ ప్రణామం చేస్తూ thank you so much friend.